తులారాశి వాళ్ళు ప్రాణం పోయినా సరే ఇరవై ఆరు నుండి ముప్పై తేదీల వరకు ఎవరికి కూడా ఈ వస్తువుని ఇవ్వకండి. అలా ఇస్తే నాశనం తప్పదు. ఎందుకంటేనండి ఈ వస్తువుని ఇవ్వటం వల్ల మీకు చాలా ఇబ్బందులు వస్తాయని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ వస్తువుని ఇవ్వకండి. రాశి చక్రంలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి. తులారాశి వారు అంటే సెప్టెంబర్ ఇరవై ఆరు నుండి ముప్పైవ తేదీ వరకు కూడా ఈ వస్తువుని అంటే ఎవరికైనా ఇచ్చినట్టయితే చాలా సమస్యలు ఎదుర్కొంటారు. మళ్ళీ ఆ వస్తువు తిరిగి మీ దగ్గరికి రాదు. ఆ వస్తువు రాక మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ వస్తువుని ఎవ్వరికి ఇవ్వకండి. మన సొంత వాళ్ళే ఏంటంటే ఈ వస్తువుని తీసుకొని మనకు చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారని మనకు జ్యోతిష శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా తులారాశి వారికి ఇప్పటి నుంచి అంటే ఈ ఇరవై ఆరు నుండి ముప్పై రోజులు ఈ ఒక ముప్పైవ తారీఖు వరకు కూడా అండి బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా కూడా బాగుండబోతుంది. అలానే కాకుండా ఏంటంటే జీవిత భాగ్యస్వామితో ఏంటంటే అదృష్టం కలిసి రానుంది. అలానే మీ కెరియర్ పరంగా చూసుకున్నట్టయితే మీరు ఒకవేళ జాబ్ చేస్తున్నట్టయితే అందులో ఏదైనా ఒక ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా మీకు అంటే ప్రమోషన్ రావచ్చు, లేదంటే బోనస్ దొరకవచ్చు. అలానే ఏదైనా ప్రాజెక్ట్ ద్వారా మీరేంటంటే ధనాన్ని సంపాదించవచ్చు. ఆ ప్రాజెక్ట్ని మీరు అంటే అందులో సక్సెస్ని సాధించవచ్చు. సామాజిక కార్యక్రమాలలో కూడా చక్కగా ఏంటంటే మీకు మంచి పేరు కూడా లభిస్తుందన్నమాట. అలానే ఏంటంటే మీ ప్రేమ జీవితం అండి. ప్రేమ జీవితంలో తులారాశి వాళ్ళు ఈ యొక్క ఇరవై ఆరు నుండి ముప్పైవ తేదీ వరకు కూడా ఆనందంగా గడుపుతారు. అలానే కాకుండా ఏంటంటే ఒంటరితనం అనేది అస్సలు కూడా ఫీల్ అవ్వరు. అలాగే ఆ వ్యక్తి అంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి మిమ్మల్ని ఇంకా ఇష్టపడుతూ ఉంటాడు. అలానే మీ జీవిత భాగస్వామి కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటుంది. అలా ఏంటంటే కనుక మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. సామాజిక కార్యక్రమాలలో మీరు బాగా పాల్గొంటారు. కొత్త వ్యక్తులతో మీకు స్నేహం ఏర్పడుతుంది. ఇరవై ఆరవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు ఏంటంటే కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. ఆ కొత్త వ్యక్తుల ద్వారా ఏంటంటే మీ కెరియర్ అనేది చక్కగా అండి మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు. మీ కెరియర్లో ఎప్పుడు చూడనంత అంటే మంచి అంటే రిజల్ట్ని ఈ యొక్క ఇరవై ఆరు నుండి ముప్పైవ తేదీ వరకు మీరు చూడగలుగుతారు. అలానే మీరు ఏదైనా సరే మంచి బిజినెస్ చేస్తున్నారనుకోండి, ఆ బిజినెస్లో కూడా చక్కగా రాణించడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ బిజినెస్లో మీరు సక్సెస్ అయిపోతారు. ఆ బిజినెస్లో మీకు చాలా లాభాలు కూడా కలుగుతాయన్నమాట. అలానే ఆ బిజినెస్ ఏంటంటే ఇంకా ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఈ ఆగస్టు నెలలో సారీ అండి ఈ సెప్టెంబర్ నెలలో మనకేంటంటే అంతగా తులారాశి వారికి కలిసి రాలేదు. అన్ని కూడా బాధలు ఇబ్బందులు ఇలాంటివి వచ్చాయి కదా. కానీ ఇప్పుడు ఈ నెల ఆఖరి అంటే ఈ ఇరవై ఆరవ తేదీ నుంచి కూడా అంటే ఇరవై ఆరవ తేదీ మనకు అంటే ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి మొదలు పెట్టుకొని ముప్పైవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది. మీరు ఎంత సంతోషంగా ఉంటారంటే మీరే నమ్మలేకపోతారు. అబ్బా మాకు ఈ రోజులు ఎన్ని బా ఎంత బాగున్నాయో, ఈ రోజులు మా జీవితంలో ఉంటే బాగుండు అని మీరేంటంటే బాధపడతారనమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి మంచిగా ఉద్యోగాలు చేసేవారికైతే ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వృత్తిపరంగా బాగుండబోతుంది. విద్యార్థులకు కూడా మంచి అవకాశం. అలాగే వచ్చేసి ఏంటంటే మీ భవిష్యత్తులో మీరు అంటే ఏదైనా సరే మంచి ప్రణాళికలు రూపొందించుకోగలుగుతారు. మేము ఇలాగే ఉండాలి, ఇలాగే జీవించాలనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, మన అన్న వాళ్ళే ఏంటంటే మనకు శత్రువులుగా మారిపోవటానికి అవకాశం ఉంటుంది ఇదే రోజుల్లో. అలాగే ఏంటంటే మన అన్న వాళ్ళతో మనం ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బాగుంటుందన్నమాట.
అలానే ఏంటంటే మన దగ్గర వాళ్ళు అంటే మనకు తెలిసిన వాళ్ళు అంటే మన భార్య పరంగా కావచ్చు, మనం ప్రేమించిన వ్యక్తి అంటే వారి యొక్క బంధువుల పరంగా కావచ్చు, మనకు తీవ్రమైన ఇబ్బందులు అయితే వస్తాయి. అంటే ప్రేమ విషయంలో ప్రేమ అనేది బయటపడి మనకేంటంటే చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బందులు మనము అంటే ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే మన భార్య తరపున వారు కూడా అండి మనని చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి వారితో కొంచెం చూసి ఆలోచించి మాట్లాడుకోండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే మనం సంతోషంగా ఉంటాం బాగానే, కానీ మనకేంటంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. లేదంటే మనకేంటంటే చాలా వరకు కూడా అండి అనారోగ్య సమస్యలు అంటే పెద్దవి రావు, చిన్నవే వస్తాయి. ఎలా అంటే ఒక కాలు నొప్పి కావచ్చు, ఒక కడుపు నొప్పి కావచ్చు, లేదంటే బాగా కళ్ళు తిరగడం కావచ్చు. ఇలాంటి సమస్య అంటే సమస్యలు ఏంటంటే ఇరవై ఆరవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కానీ మీ యొక్క ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు కూడా మీకు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ కెరియర్ పరంగా బాగుంటుంది. మీకు ఉద్యోగంలో ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా మీకు ఉంటుంది. అలానే మంచి సూచనలు కూడా మీకు కనిపిస్తాయి. మీ బాస్ మిమ్మల్ని మెచ్చుకోవటం, అలానే కాకుండా మీ బాస్ మీ పనిని అంటే అభినందించటం, అప్షెట్ చేయటం, ఇవన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. అలా ఏంటంటే తులారాశి వారికి జరగబోతుందనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటేనండి మన భార్య తరపున బంధువులు కావచ్చు, లేదంటే మనకు తెలిసిన దగ్గర బంధువులు కావచ్చు, ఈ యొక్క ఇరవై ఆరవ తేదీ నుండి ముప్పై ఒక తేదీ వరకు కూడా అంటే ముప్పైవ తేదీ వరకు కూడా మీ దగ్గర డబ్బులని అంటే తీసుకోవాలని ప్రయత్నిస్తారు. మిమ్మల్ని డబ్బు అడుగుతారు. మీరు ఏంటంటే అయ్యో పాపం పోనీ అని జాలిపడి ఇస్తారు. కానీ ప్రాణం పోయినా కానీ డబ్బు మాత్రం ఇవ్వకండి. డబ్బు ఇచ్చారనుకోండి తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రాదు. మీరు అంటే ఎంత అమౌంట్ ఇచ్చారనేది కాదు, కానీ మీరు అంటే వాళ్ళు డబ్బు అడిగినప్పుడు పాపమని మనం ఇస్తాం. కాకపోతే ఆ డబ్బు మళ్ళీ తిరిగి మీరు ఎంత ప్రయత్నించినా కానీ రాదు. అలా రాకపోగా ఏంటంటే బంధుత్వాలు అనేవి తెగదెంపులైపోతాయి. అలానే బంధుత్వాల మధ్య ఏంటంటే విభేదాలు వస్తాయి. చాలా గొడవలకు దారి తీయాల్సిన అవసరం వస్తుంది. ప్రాణ స్నేహితులు కావచ్చు, బంధువర్గం ఎవరైనా కావచ్చు, మీరు ఎవరైనా సరే ధనం అడిగితే లేదనేసి చెప్పేయండి. ఒకవేళ కాదని కనుక మీరు ఇచ్చారనుకోండి, మీరు తీవ్రమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు, గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ తులారాశి వారైతే ధనాన్ని ఎవ్వరికి ఇవ్వకూడదనమాట. ప్రాణం పోయినా సరే లేదని చెప్పాలి, కానీ ఇవ్వకూడదు. మన సొంత వారికైనా సరే ఇవ్వకూడదు. ఇస్తే ఇంకా ఆ డబ్బు మీ దగ్గరికి రాదనేసి మీరు ఇంకా డిసైడ్ అయిపోండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి తులారాశి వారికి అంటే కొంచెం బాగుండట్లేదు కదా, నెల చివరి ఆఖరిలో ఏంటంటే బాగుండట్లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు అంటే బయటికి వెళ్లే ముందు వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలన్నా సరే మీరు ఏం చేయండి అంటే కనుక బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా గణపతిని తాకి అంటే గణపతి పటాన్ని తాకి ఓం గం గణపతే నమః అనుకుని బయటికి వెళ్ళండి. అలా వెళితే మీకు మంచిదనమాట. అంటే మీకు అంటే ఎలాంటి ఇబ్బంది కూడా కలగకుండా ఉంటుంది. అలాగే కాకుండా తులారాశి వాళ్ళండి ఎప్పుడు కూడా ఒక నిమ్మకాయని దగ్గర పెట్టుకోండి. అలా నిమ్మకాయని దగ్గర పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఏ దుష్టశక్తి కూడా మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు. లేదంటే ఏదో గాలి రూపంలో ఏదో ధూళి రూపంలో మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అలానే చీటికి మాటికి అనారోగ్య సమస్యల్ని తీసుకొస్తూ ఉంటుంది. ఈ దుష్టశక్తి ఏంటంటే మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దుష్టశక్తి నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. అలా నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని ముప్పై ఒకటవ అంటే ముప్పైవ తారీఖు రోజు చక్కగా మీరు అంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఆ నిమ్మకాయని పడేసుకోండి. ఇరవై ఆరవ తేదీన ఏంటంటే ఒక చిన్న నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక మీ ఇష్టదైవం పటం ముందు పెట్టుకోండి. చాలా చిన్నది, మనం జేబులో పెట్టుకుంటే కనిపించకూడదనమాట ఎవరికి కూడా. అలా తీసేసుకుని ఆ నిమ్మకాయని దైవం ముందు పెట్టుకోండి. మీ ఇష్టదైవం మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో వారి ముందు పెట్టండి. లేదంటే శివపార్వతుల పటం ముందు కూడా మనం పెట్టుకోవచ్చు. అలా కూడా వారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా నిమ్మకాయని పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయని అంటే ఎలాంటి ఇబ్బందులు రాకూడదమ్మా, మేము బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అనేసి మీరు అంటే సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయని తీసుకొని మీ జేబులో పెట్టుకోండి. మీతో పాటే ఉంచుకోండి. ఎవరికి చూయించడం కానీ, ఎవరితో చెప్పటం కానీ, ఎవరికి అంటే ఎవరితోనైనా పంచుకోవటం కానీ ఇలాంటివి చెయ్యకండి. ఒకవేళ కనుక మీరు అలా చేశారనుకోండి చాలా ఇబ్బందులు వస్తాయన్నమాట. అంటే మనం చేసే పరిహారం వేస్ట్ అయిపోతుంది, అంతేనండి. కాబట్టి ఏంటంటే ఎవరికి చెప్పకుండా మీ దగ్గరే పెట్టేసుకోండి, ఇంకా గమ్మునైపోండి. ఆ తర్వాత ఏంటంటే ముప్పైవ తారీఖు అంటే మనకు ముప్పైవ తారీఖు సోమవారం మంగళవారం వస్తుంది కదా, ఆ రోజున ఏంటంటే ఆ నిమ్మకాయని తీసేసి మీరు చక్కగా మంగళవారం తిథి రోజున పన్నెండు దాటిపోయిన తర్వాత నిమ్మకాయని పడేసుకోండి, సరిపోతుంది. ఎక్కడైనా పడేయొచ్చు, ఇదే ప్రదేశంలో పడేయాలని ఏమీ లేదు. కానీ ఎక్కడ పడేసినా కానీ మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మంచి ఫలితాలను అయితే మీరు చూడవచ్చు అనమాట. ఒకసారి ఈ విధంగా ప్రయత్నించండి, ఆటోమేటిక్గా మీరైతే ఆశ్చర్యపోతారు. కానీ ఈ తేదీల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా టైంకు తినటం, అలానే టైంకి మీరు నిద్రపోవటం ఇలాంటివి చేస్తే ఈ యొక్క సమస్యల నుంచి బయటపడతారు. నిమ్మకాయని మనం పెట్టుకుంటాం కాబట్టి మనకైతే అంత చెడు అనేది రాదు. నిమ్మకాయనైతే ఖచ్చితంగా మీతో పాటు పెట్టేసుకోండి, చాలా మంచిదనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితం చూస్తారు. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మనకు అంటే చాలా వరకు కూడా ఏంటంటే ఈ సమస్యలు మాత్రం మీకు తప్పవండి. మీరు ఎంత సంతోషంగా ఉన్నా ఈ రోజుల్లో ఏంటంటే తప్పనిసరిగా ఏంటంటే మెడనరాలు బాగా లాగటం కానీ, లేదంటే బాగా హెడేక్ రావటం కానీ, చాలా వరకు కూడా కాళ్ళు చేతులు ఎవరో లాగినట్టు అనిపించటం కానీ ఇలాంటి సిమ్టమ్స్ని అయితే మీరు తప్పకుండా చేస్తారు. ఇలా నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోవడం వల్ల ఇలాంటి అంటే బాధలు మీకు ఉండవని కూడా మనకు జ్యోతిష శాస్త్రం చెప్తుంది.